శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సంతోషంగా ఉన్నాను బిడ్డ, అందుకే మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను, ఆహ్వానిస్తావా? నాపై భక్తి ఉంటే ఒక్కసారి వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను భోజనానికి మీ ఇంటికి వస్తున్నానని ఎందుకంటున్నానంటే, నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. ఈ యొక్క ఆశ్చర్యానికి కూడా అర్థం ఉంటుంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుణ్ణి నేనే 10 మందికి ప్రతిరోజు కూడా అన్నం పెడతాను, నా పేరు చెప్పుకుని 10 మంది తింటారు అని అంటున్నావు కదా. ఏంటి బాబాగారు, ఈ సమస్త ప్రాణకోటంతా కూడా మీరే కదా చూసుకునేది అని అడుగుతున్నావు కదా తల్లి. అయితే నిజమే బిడ్డ, ఏది ఏదైనప్పటికీ కూడా నా భక్తులను ఏ రోజు కూడా నా చెయ్యి విడిచిపెట్టలేదు. కష్టంతో వచ్చి నా పాదాల మీద పడి కన్నీరు ఏడుస్తూ ఉంటారు. నాకు ఎన్నో మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. నా విభూతిని ఆశగా ధరిస్తూ ఉంటారు. కడుపులో ఏదైనా సరే నలతగా అనిపిస్తే నా విభూతిని నీళ్ళల్లో కలుపుకొని తాగుతూ ఉంటారు. నా ద్వారకామాయికి ఎన్నో రకాల మొక్కులు చెల్లించుకోవడానికి వస్తూ ఉంటారు. నా దర్శన భాగ్యము జీవితానికి కావలసినంత పుణ్యాన్ని సంపాదించి పెడుతుందని షిరిడీకి ప్రయాణించి నా దర్శన భాగ్యాన్ని చేసుకుని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు. అయితే మరి నాకు అన్నం లేకపోవడం ఏంటని ఎందుకు నీ దగ్గరికి వస్తున్నానని అనుకుంటున్నావు కదా తల్లి. ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నా బిడ్డ నోరు తెరిచి బాబా నేను సంతోషంగా లేనని చెప్పాల్సిన పనే లేదు తల్లి. నీ కళ్ళు చూస్తేనే నాకంతా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కళ్ళలో కన్నీరు అలా కారిపోతూ ఉంది. ఏ పాపం చేశావు అని చెప్పి ఈ జన్మలో ఈ కష్టాలని అనుభవిస్తూ ఉన్నావు. మొత్తానికి కూడా ఇది ఈ జన్మలో చేసిన పాపాలైతే మాత్రం కాదు బిడ్డ.
పూర్వజన్మలోనివే. తెలుసో తెలియకో చేసిన పాప ఫలితాలే ఈ రోజు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయమ్మా. మరి ఈ పాపాలన్నీ కూడా పూర్తిగా నిర్మూలన అయిపోవాలనుకుంటే నీకు అదృష్టం పట్టించే రోజున తీసుకురావడానికి ఈ రోజున అన్నం పెడతావని చెప్పి అడిగానమ్మా. ఎప్పుడైతే నువ్వు నాకు భోజనం పెడతావో ఆ రోజున నీ యొక్క కష్టం నష్టం అన్నిటినీ కూడా నేను తీసుకుంటాను. నీ కళ్ళ నుంచి ఇప్పటి వరకు వచ్చిన కన్నీళ్లు కారాయి కదా తల్లి, ఇప్పటి నుంచి కూడా ఆనంద బాష్పాలే వస్తాయి తల్లి. ఇప్పటికైనా అర్థమైందా అన్నం ఎందుకు అడిగానో? బిడ్డ, నా ద్వారకామయి కానీ లేదా నీకు దగ్గరలో ఉన్నానన్న మందిరం కానీ ఒకరోజు అన్నంతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా తీసుకుని వెళ్ళు. అక్కడ నువ్వు నాకు అన్నంతో చేసి అంటే నువ్వు నాకు నైవేద్యం సమర్పించిన తర్వాత ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో, నా రూపంలో ఎవరైతే అంటే మనిషి రూపంలో తిరుగుతూ ఉంటాను కదా, అక్కడికి వస్తూ ఉంటాను కదా, నువ్వు పెట్టావో లేదో చూడ్డానికి నీ చేతులతో నువ్వు పెట్టిన అన్నాన్ని తీసుకోవడానికి వస్తాను. అది నేను తింటానమ్మా. అప్పుడు నీ యొక్క పాపాలన్నింటినీ కూడా పూర్తిగా నీ నుంచి తీసివేస్తాను. నువ్వు మరి ఒక గురువారం రోజు బియ్యంతో వండిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తావా? మరి నీ కష్టాలన్నీ తీరడానికి ఆ దాని యొక్క మార్గం చెప్పు బాబా, ఆ మార్గాన్ని చెప్పు బాబా అని అంటూ పదే పదే అడుగుతున్నావు కదా. మరి నీకు ఆ మార్గాన్నైతే నేను చూపించను తల్లి. బిడ్డ, ఎన్నో కష్టాలు పడుతున్నావు, ఎన్నో బాధలను అనుభవిస్తున్నావు, ఎన్నో రకాలుగా ఎటు చూసుకున్నా కూడా కష్టమనేది నీ వెంటపడి తరుముతూ ఉంటే గుక్క తిప్పుకోలేని పరిస్థితిలో నాలుగు గోడల మధ్య కన్నీటిని కారుస్తూ బ్రతుకుతున్నావు. ఒకరోజు రెండు రోజులను అనుకోవడానికి కూడా లేకుండా ప్రతిరోజు కూడా నరకాన్ని చూస్తూ ఉన్నావు బిడ్డ. కోరుకున్న కోరికలు తీరడం లేదు, అనుకున్న పనులు కూడా జరగడం లేదు. ఏంటి నాకు ఈ కర్మ అని అనుకుంటున్నావు కదమ్మా. కర్మ ఫలితమైతే ఖచ్చితంగా ఉంటుంది తల్లి. పుణ్యకార్యాల వల్ల ఏ కర్మ ఫలితం అనేది నీకు దక్కుతుంది. ఆ యొక్క పుణ్యకార్యాలు ఏవైతే చేస్తావో నీ కర్మ ఫలితం అంతా కూడా పూర్తిగా దూరమై వెళ్ళిపోతుంది బిడ్డ. ఎప్పుడైనా సరే నీ దగ్గర 10 రూపాయలు ఉంటే కనీసం అర్ధ రూపాయి అయినా సరే దానం చేయి తల్లి. అది కూడా అన్నీ బాగున్న వాళ్ళు కాదు, ఆకలితో అలమటిస్తూ ఉంటారు కదా, ముసలివాళ్ళు, నిరుపేదలు, చేతులకి కాళ్ళకి గాయాలతో అలమటిస్తూ ఉంటారు కదా. వారు ఏ పని చేసుకోలేక, ఎవరూ చూసేవారు లేక ఒక ముద్ద అన్నం కోసం ఎదురుచూస్తూ ఉంటారు కదా. అటువంటి వారి ఆకలి తీర్చమ్మా. నీ యొక్క పాపాలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. జీవితంలో సంతోషాలనేవి తప్పకుండా అడుగు పెడతాయి తల్లి. మరి మీ తండ్రి ఎందుకు అన్నం పెట్టమన్నారో ఇప్పుడు పూర్తిగా అర్థమైంది కదా బిడ్డ. సంతానపరంగా కూడా కొన్ని రకాలైన సమస్యలను ఇప్పుడు నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. నీకు ఒక మాట చెప్పన తల్లి, నువ్వు ఎంత బాధను అనుభవిస్తున్నావో నేను కూడా అంత బాధని అనుభవిస్తున్నానమ్మా. ఏ రోజు కూడా ఏ తప్పులు చేయాలనే ఆలోచన నీ మనసులోకి కలగలేదు కదా బిడ్డ.
అందుకే నువ్వు నా భక్తుడిగా భక్తురాలుగా నియమించబడ్డావు. వ్యసనాలనేవి నిన్ను బానిసను చేసి అల్లాడిస్తున్నాయమ్మా. నీది కూడా కర్మలో ఇదంటే ఇది కూడా ఒక కర్మలో భాగమే. ఈ యొక్క కర్మను తొలగించుకోవడానికి ఆ వ్యసనాల నుంచి కొంచెం గట్టిగానే బయటపడాలమ్మా. అప్పుడే నీ యొక్క అంటే నీకు ఇప్పటి వరకు ఏవైతే చెడ్డ రోజులు ఉన్నాయో ఆ చెడ్డ రోజుల నుంచి కూడా నువ్వు బయటపడతావు. ఇప్పటి వరకు ఒక అంధకారమైన గదిలో బ్రతుకుతూ ఉన్నావు కదమ్మా. ఇప్పటి నుంచి నీ జీవితంలో కొత్త సంతోషాలనేవి తెప్పించే బాధ్యత నాది. నువ్వు ఏదైతే కోరుకుంటావో ఆ కోరిక అనేది నువ్వు నాకు అన్నం పెట్టడంతో పూర్తిగా తీరిపోతుందమ్మా. నువ్వు ఎన్నో కోరికలు అడిగావు కదా, నువ్వు అడిగిన కోరికలన్నీ తీర్చేసే వెళ్తాను. నువ్వు నా ద్వారకామాయిలో ఒక్కసారైనా అడుగుపెట్టు. ద్వారకామాయిలో అడుగుపెట్టిన మరుక్షణం నుంచి నీ జాతక చక్రాన్ని మార్చేస్తాను తల్లి. ఇప్పటి వరకు నీ సమస్యలు పోవడానికి ఎన్నో రకాల మార్గాలు చెప్పాను కదా, ఎన్నో రకాలైన సందేశాలను కూడా అందించాను. ప్రతి సందేశాన్ని ఒక్కొక్క దారిని చూపిస్తూ ఉంటుంది. ఆ దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్తే చాలు తల్లి, అన్నీ అవే సర్దుకుంటాయి. నేను అందిస్తున్న సందేశాల్లో నీ నడకను ప్రారంభించు. అప్పుడే నీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త అదృష్టం అనేది అడుగు పెడుతుందమ్మా. నా మీద నమ్మకం ఉంది కదా తల్లి, నా మీద విశ్వాసం ఉంది కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావమ్మా? ఇంకెందుకు బాధతో దిగులుతో ఉంటున్నావు? ఇక ఎటువంటి ఆలోచన లేకుండా ఎవరైతే అభాగ్యులు అనాథలు నీకు ఎదురు కనిపిస్తారో వారిలోనే నా సాయి తండ్రికి నేను భోజనం పెడతానని మనసులో అనుకుని వారికి పెట్టు తల్లి. ఆ పుణ్యమంతా కూడా నీ ఖాతాలో వేసే బాధ్యత నాది. ఆ పుణ్యంతో నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు అందరూ కూడా తరతరాలకు తరగని సంపదతో సంతోషంగా ఉంటారు బిడ్డ. నీ సాయి తండ్రి నీ వెనకాలే ఉన్నాను కదా తల్లి, ఇంకా నీకెందుకమ్మా భయం? మంచి కర్మలు చేస్తున్నావు కదా, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.